ఆయుర్వేద అంటే సైన్స్ ఆఫ్ లైఫ్, అంటే మనకి మన జీవితం గురించినటువంటి శాస్త్రం ఏంటి అంటే ఆయుర్వేదం.
హ్మ్.
సో మన జీవితం, మన ఆరోగ్యం అన్నీ కూడా ఆయుర్వేదంతో అనుసంధానం అయింది కాబట్టి Ayurveda is science of life. అంటే మనకి మనం జీవించాలంటే మనకు ఆయుర్వేదం మనతో పాటు ఉండాలి.
హ్మ్.
అలా ఉంటేనే మనం ఉన్నంతలో ఆరోగ్యంగా జీవించగలం. సాధారణ బయట వైద్యాలు ఏంటంటే జబ్బులు వచ్చాక, వ్యాధులు వచ్చాక ఏ వ్యాధి ఇది, వైరల్ ఫీవరా, లేకపోతే హెపటైటిసా, లేకపోతే ఇంకోటా, లేకపోతే హార్ట్ డిసీజా, హైపర్ టెన్షనా, ఇలా రకరకాలుగా డయాగ్నోస్ చేసి దాన్ని బట్టి రకరకాల టెస్టులు చేసి దానికి సంబంధించిన మెడిసిన్స్ ఇవ్వడం కానీ లేకపోతే సర్జరీస్ కానీ అడ్వైజ్ చేస్తారు. కానీ ఆయుర్వేదం అలా కాదు.
హ్మ్.
అసలు మనం జీవించి ఉండాలంటే మనతో పాటు ఆయుర్వేదం ఉండాలి. Ayurveda is science of life, అది చాలా ఇంపార్టెంట్. మన జీవితం గురించి మనకి ఎంత ఆశలు ఉంటాయో, ఎంత ఆలోచనలు ఉంటాయో అవన్నీ కూడా ఆయుర్వేదంతో అనుసంధానం అయి ఉంటుంది. ముఖ్యంగా మన ఆరోగ్యంగా ఉండాలంటే ఆయుర్వేదం మనతోటే ఉండాలి.
హ్మ్. అంటే మనం అక్కడ వరకే వెళ్ళకూడదు, జబ్బుల వరకు వెళ్ళకూడదు అంటే ముందుగానే మనం ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి.
అంటే అవును, ఆయుర్వేద.